C M R Shopping Mall biggest festive ధమాకా. గంట గంటకు బహుమతులు గెలుచుకోండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh విపక్ష నేత ఇచ్చిన క్లారిఫికేషన్ తర్వాత తిరుమల దర్శనానికి డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదనే వాదన కూడా ఎక్కువగా వినిపిస్తుంది. ఇది నిజమేనా? అసలు అన్య మతస్థులు ఆలయాల్లోకి ప్రవేశించడం పైన ఉన్నటువంటి కండిషన్స్ ఏంటి? ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం అమలు చేస్తున్నటువంటి డిక్లరేషన్ విధానం ఎప్పుడు పుట్టింది? ఈ అంశం పైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు, పొలిటికల్ అనలిస్ట్ చంద్ర శ్రీనివాస్ గారు. నమస్కారం.
నమస్కారం అండి.
డిక్లరేషన్ ఇక పైన ఇవ్వాల్సిన అవసరం లేదా? జగన్మోహన్ గారు చెప్పినటువంటి మాటలను బట్టి చూస్తే
ఆయన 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 ఆలోచన అండి. కానీ డిక్లరేషన్ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాల్సిందే. ఇప్పుడు పురంధేశ్వరి గారు చెప్పిన డిక్లరేషన్ ఇవ్వమంటున్నారు, హిందూ సంఘాలు చెప్పినా, స్వామీజీలు చెప్పినా, టీటీడీ ఆగమన శాస్త్రం ప్రకారం చెప్పినా కానీ ఇది ఈ రోజు ఇచ్చేది కాదు సార్. ఇప్పుడు ఇప్పుడు నేను ఇవ్వను, నేను ఎన్నిసార్లు ఇవ్వాలి? గతంలో నేను పాదయాత్ర మూడు వేల ఆరు వందల నలభై ఐదు కిలోమీటర్లు పాదయాత్ర చేసిన తర్వాత వెళ్ళాను అన్నాడు.
పాదయాత్రకి వెళ్ళేటప్పుడు వెళ్ళి మొక్కానన్నారు, వచ్చిన తర్వాత మొక్కానన్నారు కదా. అప్పుడు రెండుసార్లు మరి డిక్లరేషన్ తీసుకోలేదు, అప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటే ఉందిగా, అదే క్వశ్చన్ చేస్తున్నారు ఇప్పుడు ఆయన.
అదే ఇప్పుడు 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 అదే ఇప్పుడు అప్పుడు ఆ రోజు అడగకపోవటం వాళ్ళ తప్పు, ఈయన ఈగపోవటం ఈయన తప్పు అన్నట్టు. ఇప్పుడు గతంలో పది పదుల సార్లు వెళ్ళారు అన్నాడు. పది సార్లు నాకు తెలిసి పాదయాత్ర ముందు, పాదయాత్ర తర్వాత, మధ్యలో బ్రహ్మోత్సవాలప్పుడు నాలుగు సార్లు వెళ్ళాడు తప్పితే ఐదారు సార్లు తప్పితే పది సార్లు కూడా ఆయన వెళ్ళలేదు. ఇప్పుడు అది అనుకుంటే మీరైనా నేనైనా నెలకోసారి రెండు నెలలకోసారి వెళ్తుంటాం.
కానీ ఒకటే అంటే అంటే అప్పుడు లేనిది ఇప్పుడు ఎందుకు మీరు పెడుతున్నారు? ఇది పొలిటికల్ ఉద్దేశంతో పెడుతుంది అని. అసలు డిక్లరేషన్ రూల్స్ ఏంటి? ఎవరు డిక్లరేషన్ ఇవ్వాలి? తిరుమల తిరుపతి దేవస్థానం సందర్శనకి వెళ్ళాలంటే, దేవుణ్ణి దర్శించుకోవాలంటే, దేవస్థానం బయట నుంచి గోపురం చూసి వస్తానంటే అభ్యంతరాలు ఏమి ఉండకపోవచ్చు.
అవును,
గుళ్ళోకి వెళ్ళాలంటే అక్కడే కదా వచ్చేది సమస్య. సో డిక్లరేషన్ అసలు ఎవరు ఇవ్వాలి? ఆ రూల్స్ ఎప్పుడు ఫ్రేమ్ అయ్యాయి?
డెఫినెట్గా అండి. ఇది ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కాదు. జీవో నెంబర్ త్రీ లెవెన్ ప్రకారం ఎవరైనా డిక్లరేషన్ మీద సం అదే సంతకం పెట్టాల్సిందే.
పెట్టాలి
హిందూ మతేతరులు అంటే హిందూ మతం కాని వాళ్ళు మిగతా వాళ్ళు వచ్చి చేసుకోవచ్చు. అది ఎవరైనా కానీ సంతకం పెట్టి మేము యా వెళ్ళేటప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు
అంటే దైవ దర్శనానికి వెళ్ళేటప్పుడు లోపలికి దేవుడి గర్భగుడి దర్శనం అంటే మనం అక్కడ నేరుగా ద్వారం ముందర దర్శనం చేస్తారు కదా, అక్కడికి వెళ్ళే వాళ్ళందరూ డిక్లరేషన్ ఇవ్వాలి అంతే.
డిక్లరేషన్ ఇవ్వాల్సిందే, ఇవ్వాల్సిందే, సంతకం పెట్టాలి. అంటే మేము గౌరవిస్తున్నాం.
పంతొమ్మిది వందల తొంభైలో వచ్చింది రూల్.
పంతొమ్మిది వందల తొంభైలో
అంటే తొంభైలో టీటీడీ అంటే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నట్టు అంతే కదా.
అంతే కదండి. పంతొమ్మిది వందల తొంభైలో వచ్చింది. త్రీ లెవెన్ ప్రకారం జియో ప్రకారం త్రీ లెవెన్ జియో ప్రకారం ఉన్నది.
మరి చెన్నారెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నట్టు అప్పుడు.
ఇది ఎవరు ఇంప్లిమెంట్ చేయాలా? నాయకుడు ఇంప్లిమెంట్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు? ఈ రోజున ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇది జరగలేదన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఆ రోజు అధికారులు ఎందుకు అడగలేదు? ప్రతిపక్ష నాయకుడిగా అడగలేదా? లేకపోతే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి అడగకుండా చేశారా అనేది ఒక ప్రశ్న. సరే, ఏదైనా కానీ మీరు ఐదు సంవత్సరాలు ఉన్నారు కదా, ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు మీరు క్రిస్టియానిటీ తీసుకున్నారు, నాలుగు గదుల్లో నేను బైబిల్ చదువుకుంటాను అన్నాడు. ఓకే, బైబిల్ చదువుకోవటం ఎవరికి ఇది వాళ్ళ ఇష్టం, అది ఎవరి మతం వాళ్ళది, మత విశ్వాసాలు అవి.
అంతే,
అదే టైంలో మూడు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఋషికేశ్లో వెళ్ళి ఆయన గంగలో మునిగి మూడు సార్లు హిందూ మతం తీసుకున్నాడు.
అవును.
మరి దాన్ని ఏమనాలా? ఇప్పుడు ఆ ఓటు కోసం తీసుకున్నాడని మనం అనుకోవాలా?
సార్ ఇప్పుడు హిందూ మతం తీసుకున్నాడంటే ఇప్పుడు ఆయన హిందూ అనే గుర్తించాలా మనం?
మరి అదే కదా ఇక్కడ డౌట్ ఏంటంటే సార్, ఆంధ్రప్రదేశ్లో ఐదు కోట్ల మంది, నాలుగున్నర కోట్ల ఐదు కోట్ల మంది జనాభా కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా వంద కోట్ల మంది హిందువులు కావచ్చు, ఒకటే ఒకటి, ఈయన హిందువా క్రిస్టియనా?
మళ్ళీ
వంద సంవత్సరాల చరిత్ర వాళ్ళ విమలా వైఎస్ విమలా గారి బుక్లో హండ్రెడ్ ఇయర్స్ నుంచే మేము కన్వర్ట్ అయ్యాము అని చెప్పేసి ఉన్నది.
అవును అవును
ఇప్పుడు ఏ రోజు కూడా వాళ్ళ అమ్మగారు ఎప్పుడు కూడా అక్కడ తిరుమల ఎక్కలేదు.
అవును
రాజశేఖర రెడ్డి గారే పట్టు వస్త్రాలు సమర్పించేవాళ్ళు.
అవును
తర్వాత భారతి గారు ఎక్కడ వెళ్ళా, షర్మిల గారు వెళ్ళినట్టేమో దాఖలాలేం కనపట్ల. ఇక ఈయన మాత్రం వెళ్ళాడు, వెళ్ళిన మాట వాస్తవం. సో ఇప్పుడు డిక్లరేషన్ ఇస్తే ఏమి? ఇప్పుడు నువ్వేమో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అప్పుడు
అంటే ఇప్పటివరకు ఇవ్వలేదు కదా, ఇప్పుడు ఇవ్వాల్సిన అవసరం ఏంటి అనే క్వశ్చన్ ఒకటి.
ఒకటి రైట్.
రెండోది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళ ఎన్నికల ప్రచారంలో కావచ్చు, మామూలు పర్యటనల సందర్భంలో కావచ్చు, చాలా చోట్ల మసీదుల్లోకి వెళ్తున్నారు, చర్చిల్లోకి వెళ్తున్నారు, అక్కడ డిక్లరేషన్ ఇచ్చి వెళ్తున్నారా అని అడుగుతున్నారు.
ఇక్కడ ఇప్పుడు ప్రతిదానికి కంపారిజన్ చేసుకుంటూ పోతే ఎట్లండి? ప్రపంచంలో వాటికన్ సిటీ తర్వాత అత్యంత చిన్నమైన దేశం ఒకటి వాటికన్ సిటీ ఒకటి ఉంది. అది అత్యంత ఆదాయం వచ్చేది, ఎక్కువ భక్తులు వస్తారు. ఆ తర్వాత తిరుమలే. అటువంటి పరమ పవిత్రమైన ఒక రూల్స్ పాస్ చేసి దాని ప్రకారం వెళ్ళాలి అన్నప్పుడు ఫాలో అవ్వాల్సిందే.
అంటే తిరుమల రూల్ బుక్ ప్రకారం ఇది ఫాలో అవ్వాల్సిందే.
తిరుమల అత్యంత
సో ఎవరికైనా కూడా షర్మిల గారు కూడా అదే అన్నారు, రూల్ అందరికీ ఒకటే, ఆ ఆ టెంపుల్లో ఆ నియమం ఉంటే అది అమలు చేయాల్సిందే ఎవరైనా కానీ అంటున్నారు.
ఎవరే రూల్ ఒకటిసారి అమలు చేయాల్సిందే. ఇప్పుడు rule is rule, rule for all sir. As a లామైన్గా చెప్తున్నా. ఇప్పుడు ఆయన పెట్టడానికి ఏమి, నేను వెళ్ళాడు కదా, నేను ఈరోజు అన్ని గుడుల్లో చేయమని చెప్తే వాళ్ళ క్యాడర్ అంతా చేస్తున్నారు కదా. మరి నువ్వు అంత విశ్వాసం హిందూ మతం పట్ల, వెంకటేశ్వర స్వామి పట్ల అంత భక్తి శ్రద్ధలు ఉన్నవాడివి, ఒక్క చిన్న సంతకం పెడతానికి ఏమి ఇక్కడ అనేది వాళ్ళ యొక్క ఇది. అంటే మీ మనోభావాలు అవసరం లేదు. మీరు ఏదైనా గతంలో దాదాపు నూట తొంభై దేవాలయాల మీద దాడులు జరిగినప్పుడు కూడా అంటి అంటున్నట్టుగా ఏమీ పట్టించుకోకుండా ఉండలేదు. ఈ రోజున మా లడ్డు విషయంలో ఎందుకు ఇట్లా చేస్తున్నాం అని చెప్పేసి అడుగుతున్నారు. తప్పే ఉంది, డిక్లరేషన్ పెడితే సంతకం అయిపోయింది కదండి.
సో ఇది అసలు రిస్ట్రిక్ట్ చేసే అవకాశం ఉందా? టీటీడీ పాలక మండలి వేయడానికి టైం పట్టొచ్చు, గవర్నమెంట్ దేవాదాయ శాఖ ఏమైనా డైరెక్షన్ ఇస్తుంది అని చూడాలి. దేవాదాయ శాఖ మంత్రి కూడా మనం చూసి ఆయన మొత్తం గుండు చేయించుకొని తలనీలాలు ఇచ్చి ఆయన వచ్చారు. సో ఒక రూల్ అనేది అమలు చేయాలంటే ప్రభుత్వ పక్షాన కానీ టీటీడీ పక్షాన కానీ జరగాలి. ఇప్పుడు ఈ ఉదంతం తర్వాత దీన్ని ఖచ్చితంగా అమలు చేసే నిబంధన కింద మార్చే అవకాశం ఏమైనా ఉంటుందా?
డెఫినెట్గా సార్, నిన్న కాక మొన్న ఒక జీవో వచ్చింది, ఎవరు పట్టు వస్త్రాలు సమర్పించాలా లేకపోతే ప్రోటోకాల్ ప్రకారం అంటే దేవాదాయ శాఖ మంత్రి, ముఖ్యమంత్రి గారు ఎప్పుడైనా వెళ్ళొచ్చు, తర్వాత దేవాదాయ శాఖ మంత్రి లేకపోతే సీనియర్ మంత్రులు వెళ్ళాలి, పట్టు వస్త్రాలు సమర్పించాలి. అదేవిధంగా ఇక్కడ వెళ్ళాలన్నప్పుడు డెఫినెట్గా రాబోయే రోజుల్లో కఠినతరం చేస్తారు. టీటీడీ వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళ ప్రకారం పద్ధతి ప్రకారం అన్ని మత మతస్థులు ఎవరైనా కానీ డిక్లరేషన్ ఇచ్చి దర్శనం చేసుకోవాల్సిందే.
ఓకే.
ఆ రూల్ ప్రకారం అది ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారు పాటించాల్సిందే.
కానీ లౌకికవాద దేశము ఇండియా అంటే సెక్యులర్ కంట్రీ. మీరు సెక్యులర్ అని చెప్పని హిందూ మత ఆలయాల్లోకి, హిందూ దేవాలయాల్లోకి క్రిస్టియన్స్ని అనుమతించకపోవడం, దళితుల్ని అనుమతించకపోవడం ఇది చాలా దుర్మార్గమైన చర్య అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి.
సరే, ఈ పెద్ద మాట మీరు చెప్పారు సార్. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట అన్నారు, సెక్యులరిజం ముసుగులో మీరు మానండి, హిందూ సనాతన సంప్రదాయాన్ని గౌరవించండి. ముస్లిమ్స్కి వక్ఫ్ బోర్డు ఉంది, క్రిస్టియన్స్కి మిషనరీస్ ఉన్నాయి, హిందువులు ఏం తప్పు చేశారు? వంద కోట్ల మంది జనాతనులకి ఏం జరిగినా కానీ మా సరస్వతిని, మా వెంకటేశ్వర స్వామిని మాకు ఎక్కడ జరిగినా కామెంట్లు చేసినా కానీ మీరు ఎవరేమనరే.
మీరు ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగితే ప్రపంచవ్యాప్త ఇష్యూ చేస్తారు కదా మిగతా కులాల పట్ల. మరి హిందూ సనాతన సంప్రదాయాన్ని గౌరవించడం ఎందుకు గౌరవించడం అన్నారు, తప్పేముంది సార్? మరి దీన్ని ఇప్పుడు ఏమైనా ప్రశ్నిస్తేనేమో సెక్యులరిజం కంట్రీ అంటారు. ఇప్పుడు వంద కోట్ల జనాభా ఉండి దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే హిందూ దేశంగా ప్రకటించలేకపోవటం.
సో కొత్త పాలక మండలి కనుక ఏర్పడితే ఈ రూల్ పైన స్ట్రిక్ట్ ఇంప్లిమెంటేషన్ వచ్చే అవకాశం ఉంది.
నూటికి నూరు శాతం అండి. రాబోయే రోజుల్లో స్ట్రిక్ట్గా ఎవరైనా అన్యమతస్తులు అక్కడికి వెళ్ళాలంటే, మనం చూసాం గత ఐదు సంవత్సరాల్లో అక్కడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని కూడా కామెంట్ చేసి యూట్యూబ్లో పెట్టిన సంఘటనలు చూసాం. అన్యమత ప్రచారం బైబిల్లో అక్కడ చిన్న చిన్న పాంప్లెట్ కూడా పంచని చూసాం. అక్కడ పంచవచ్చా? ఆ రూల్స్కి విరుద్ధంగా ఎందుకు వెళ్తున్నారు? బలవంత మత మార్పులు ఎందుకు పాల్పడుతున్నారు? ఇది ఎవరి ప్రకారం వాళ్ళు వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను బై చర్చికి వెళ్ళొచ్చు, మసీదుకు వెళ్ళొచ్చు, మిత్రులు ఉంటారు, అది గుడిలకు కూడా వెళ్ళొచ్చు. ఇది ఎందుకు మధ్య ఈ కులాలు మతాల మధ్య ఈ సంఘర్షణలకు అవసరం లేదే. ఆ రూల్ ప్రకారం వెళ్తే ఇటువంటి ఇబ్బందులు ఉండవు కదా సార్.
ఒక సంతకంతో పోయేదాన్ని ఇంత చర్చ వరకు తీసుకొస్తున్నారు.
ఇంత తీసుకురావాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏదైనా కానీ ఇక మీద ఇట్లాంటివి జరగకుండా అక్కడ నియమ నిబంధనల ప్రకారం అందరూ ఫాలో అయితే అందరికీ మంచిది.
Right, thank you Chandra Srinivas గారు. ఇది నియమ నిబంధనలు ప్రతి గుడికి ఒక్కో విధంగా ఉంటాయి, ఒక్కొక్క గుడిలో ఒక్కొక్క విధానంలో పూజా సాంప్రదాయాలు కూడా పాటించేటువంటి పరిస్థితి ఉంటుంది. అలానే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి అన్య మతస్థుల విషయంలో పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి కూడా ఇలాంటి నిబంధనలు అమలు చేస్తున్న ఆధారాలు ఉన్నాయి. వాటిని పంతొమ్మిది వందల తొంభైలో ఒక జీవో రూపంలో సమగ్రంగా అమలు చేయాలని అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టీటీడీ బోర్డు నిర్ణయం తీసుకుంది. ఇప్పటికీ దాన్ని అమలు చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో దీన్ని మరింత సమర్థంగా అమలు చేసేందుకు ఏపీ సర్కార్ కొత్త పాలక మండలి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయని చంద్ర శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.